సో నిప్పు అంటించుకున్న పోలీస్ తీవ్ర షాక్ లో ప్రజలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చిత్తూరు జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు బలమరణానికి యత్నించింది. ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుంది. ఈ ఘటన కుప్పం మండలం మార్వాడ గ్రామంలో చోటు చేసుకుంది. ఆమెను వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. కుప్పం పిఈఎస్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అయితే పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడంతో 60% పైగా కాలిన గాయాలయ్యాయి. అయితే బలమరణానికి పాల్పడిన యువతి పేరు ప్రశాంతి. ఆమె పొద్దుటూరు ఆర్టీసీ డిపోలో కానిస్టేబుల్గా పనిచేస్తుంది. ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్న కుప్పంకు చెందిన యువకుడు వాసుతో ప్రశాంతికి పరిచయం ఏర్పడింది. వీరిద్దరి మధ్య కొన్నాళ్ళు ప్రేమ వ్యవహారం సాగినట్టు తెలుస్తోంది. అయితే 6 నెలల క్రితం వాసు ప్రొద్దుటూరులో ఉద్యోగం మానేసి కుప్పం వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతనికి మరో యువతితో వివాహం జరిగింది. ప్రియుడు వాసుకు వివాహం అయిన విషయం తెలుసుకున్న ప్రశాంతి గురువారం వాసు గ్రామానికి వెళ్ళింది. అయితే వాసు ఇంటికి వద్దకు వెళ్ళి నిలదీసింది. దీంతో వారిద్దరి మధ్య గొడవ జరిగింది. కుటుంబ సభ్యులు ప్రశాంతికి నచ్చజెప్పడంతో ఆమె అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయింది. తీవ్ర మానసిక వేదనకు గురై ప్రశాంతి పెట్రోల్ బాటిల్ తీసుకుని మళ్లీ వాసు ఇంటికి వద్దకు వెళ్ళింది. అతని ఇంటి ఎదురుగా పెట్రోల్ ఒంటిపై పోసుకుని నిప్పంటించుకుంది.